హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఫ్రెండ్స్తో కలిసి మూవీకి వెళ్ళాము. మా ఫ్రెండ్స్ మధ్యలో ఆపి బాదం పాలు తాగి మళ్ళీ జగ్గయ్యపేట మూవీకి బయలుదేరాము. మేము జగ్గయ్యపేట మూవీకి వెళ్ళిన theatre name Alankar theatre. Alankar థియేటర్కి మేము వచ్చాము. మా ఫ్రెండ్స్ లైన్లో నిలబడి మరీ టికెట్లు తీసుకుంటున్నారు. ఒక టికెట్ ధర నూట డెబ్బై ఐదు రూపాయలు. Movie name Kannappa. Cinema నుంచి వచ్చే దారిలోనే మా పొలం. మా పొలం దగ్గరికి వెళ్ళి విత్తనాలు ఎలా మొలిచాయి అనేది చూద్దామని వెళ్ళాము. మా పొలం చూపిస్తాను ఇప్పుడు మీకు. మీకు పొలం పని ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. జై కిసాన్ జై జవాన్ అని కామెంట్ చేయండి. మేము చల్లిన విత్తనాల పేరు వరుణ్ సాంబ. వరుణ్ సాంబ విత్తనాలు ఎలా మొలకొచ్చాయో చూద్దాం. మొలక కొద్ది కొద్దిగా అక్కడక్కడ వచ్చాయి. ఇంకా రెండు మూడు రోజులు పోతే క్లియర్గా అదంతా వస్తాయి. దాన్ని వీడియో తీసి మళ్ళీ మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇది అవుపడేదంతా మా పొలం. మీకు పొలం పనులు ఇష్టం ఉంటే లైక్ అండ్ షేర్ చేయండి. పొలం దగ్గర నుంచి మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళే వెళ్తూ వెళ్ళాము. అక్కడ కొద్దిగా మట్టి పని ఉందంటే చేద్దామని వెళ్ళాము. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఆ పని చేసి పూర్తి చేసాము.
నేను మా ఫ్రెండ్స్ కలిసి ఆ పని పూర్తి చేసి మా ఊరి పక్కన ఉన్న షేర్మత్పేట మసీద్ దగ్గరకు వెళ్ళాము. అక్కడ పీర్ల పండుగ జరుగుతుందంటే నేను మా ఫ్రెండ్స్ కలిసి అక్కడికి వెళ్ళాము. ఇక్కడ షేర్మత్పేట మసీద్ దగ్గర పీర్ల గుండం పూడుపుతుంటే అక్కడ నిలబడి కాసేపు ఉన్నాము. ఉండి తిరిగి మళ్ళీ మా ఊరికి బయలుదేరి అనమంచిపల్లిలో ఉన్న మిడ్లాండ్ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి అక్కడ కాసేపు అలా కూర్చొని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒక పది నిమిషాలు అలా గడిచిపోయింది. తర్వాత ఈ క్లైమేట్ అంతా మీకు చూపించాలని చెప్పి ఒక వీడియో తీసుకున్నాను. ఈలోపు మా ఫ్రెండ్స్ లోన ఆర్డర్ ఇస్తున్నారు, అది కూడా చూపిస్తాను మీకు. మా ఫ్రెండ్స్ లోన కాఫీ షాప్ దగ్గరకు వెళ్ళి ఆర్డర్ ఇచ్చారు. కాఫీ రెండు కాఫీ ఆర్డర్ ఇచ్చారు. ఆ అన్న మా కోసం కాఫీ పెడుతున్నాడు. ఇలా రో కాఫీ తాక్కుంటూ ఇది మీకు క్లైమేట్ వీడియో చూపిస్తున్నాను. ఇది మిడ్లాండ్ రెస్టారెంట్. ఇగో ఇది మా ఫ్రెండ్ అండి. Video complete. మీ rythu bidda Naveen Yadav యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ మీ.